Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామములో అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము విశ్వాసముంచుట. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం మనం చదువుకుందాం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అనే మాట మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి నిత్యము కూడా ఇలాగ మనము ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా మనము ఆయన సన్నిధిలో మనం చేరి వచ్చింటుండగా అపోస్తుల అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనం చదువుకున్నట్లుగా, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచాలి. రక్షణ పొందుటకు నేనేమి చేయవలను అని ఫిలిప్పు ఆ చెరసాల నాయకుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా పౌలు చెప్పిన మాట ఇది కదా. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. ఈ మాటలు ఈ మాటను పౌలు మాత్రమే కాక తరతరాలుగా అనేక మంది కదా బోధకులు ఈ మాటను బోధిస్తున్నారు. యేసునందు విశ్వాసముంచుట అనగా ఆ రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది వచనంలో మనం గమనించినట్లయితే, ఆ రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అదేమనగా, యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షణ రక్షింపబడదు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన ప్రభు అని ఒప్పుకొనుట మరియు దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని అంగీకరించు. ఒప్పుకోవాలి, అంగీకరించబడాలి కదా. ఎందుకు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచాలి అంటే అపోస్తుల అపోస్తుల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే ముప్పై తొమ్మిదవ వచనంలో ఇక్కడ వీరు మోషే ధర్మశాస్త్రము వలన ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేక పోతిరో ఆ విషయములన్నిటిలో ఆ విషయమన్నిటిలో విశ్వసించు ప్రతి వాడును ఈయన వలననే నీతిమంతుడుగా తీర్చబడుననియు మీకు తెలియనుగాక అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇంకా మనం గమనించినట్లయితే యేసునందు విశ్వాసముంచుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు. ఎట్లా అంటే విశ్వసించు ప్రతి వాడు ఈయన వలననే. ఈయన ఎవరు? నీతిమంతుడు. ఆ నీతిమంతుడు అయినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచాలి కదా. నీతిమంతుడుగా తీర్చబడాలి అంటే ఆయన నీతిమంతుడు, ఆయన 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 నిత్యత్వములో ఉన్నటువంటి వాడు, నిత్యము అందరి చేత ఆరాధించబడుతున్నవాడు, నిత్యము ఆయన దూత దూతలతో గ ఆయన గణపరచబడుతున్నటువంటి ఆయన్ను మనము స్తుతించాలి కదా. ఇక్కడ గమనించినట్లయితే నీతిమంతుడుగా తీర్చబడాలి అంటే ఆయన యందు విశ్వసించాలి. ఆయన ఎవరు అంటే ఆయన నీతిమంతుడు అని చెప్పేసి చూస్తున్నాం. ఈ లోకంలో నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు కదా. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని మనము చూస్తుంటున్నాం కదా. ప్రతి వాడు తన నాలుకతో మోసం చేస్తూ ఉన్నాడు. వారి నోటి నుండి శాపవచనాలు కదా వారి హృదయములో ఆ పగతో నిండి ఉన్నాయి. కనుక మనం ఏమి కనుక ఏం చేయాలి? ఆ దేవుని యందు భయము భయము కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి, దేవుడు నీతిమంతుడని, ఆయన యథార్థ మంతుడని, ఆయన ప్రేమ కలిగిన దేవుడని, ఆయన కనికరము కలిగిన దేవుడని, ఆయన కరుణా సంపన్నుడని, ఆయన కరుణా వాత్సల్యత చూపించే దేవుడని ఆయన యందు విశ్వాసం ఉంచాలి కదా. ఆయన యందు విశ్వాసముంచువాడు తప్పక ఆ రక్షణ పొందుతాడు. అది ఎట్లా అంటే హృదయంలో విశ్వసించాలి, దేవుడు మృతుల్లో నుండి లేచినాడని హృదయంలో విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే ఆ మానవుడు నీతిమంతుడుగా తీర్చబడాలంటే ఒక్కటే మార్గం, అదేమనగా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం ఒకటి. రెండు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన ఆ మన పాపములను కొట్టివేసి మనల్ని నీతిమంతులుగా మారుస్తాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. యోనా గ్రంథంలో కూడా మనం గమనిస్తే యోనా గ్రంథంలో కూడా మనం గమనిస్తే యోనా మూడవ అధ్యాయము ఐదు నుంచి పది వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఓ ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడి వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును కనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గమును దుర్మార్గమును విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడును చేయక మానెను అని చెప్పేసి చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా గమనించండి. ఇక్కడ గమనిస్తే యేసునందు విశ్వాసముంచుట ద్వారా ఆ దేవుని యొక్క తీర్పు నుండి తీర్చబడతాం కదా. నినివే పట్టణస్థులు ఆ యొక్క పాపము ఆ దేవుని ఆ దృష్టికి బహు ఘోరంగా ఉంది కదా. అందుచేత వారిని నాశనము చేయాలని దేవుడు తలంచాడు. అయితే ముందుగా ఆ పట్టణమునకు ప్రవక్త అయిన యోనాను పంపాడు కదా. యోనా ఇక నలభై దినములకు ఈ పట్టణము నాశనం అవుతుంది అని ప్రకటన చేయగా ఆ నినివే పట్టణస్థులు దేవుని యందు విశ్వాసం ఉంచారు కదా. దేవుని యందు విశ్వాసం ఉంచి తమ చెడు నడతను మానుకొనగా దేవుడు వారికి ఆ కీడు చేయక మానివేసినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, వారు దేవుని యొక్క తీర్పు నుండి తప్పించబడినట్లుగా చూస్తున్నాం. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచాలి. ఒకటి, యేసునందు విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు. అంత మాత్రమే కాదు కానీ అంత మాత్రమే కాదు కానీ రెండవదిగా యేసునందు విశ్వాసం ఉంచుట ద్వారా దేవుని యొక్క తీర్పు నుండి తప్పించబడతారు. మూడవదిగా గమనించినట్లయితే యోహాను సువార్త యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యేసునందు విశ్వాసం ఉంచుట ద్వారా దేవుని పిల్లలయ్యే అధికారము లభించింది. ఎవరైతే యేసుక్రీస్తునందు ఆ విశ్వాసం ఉంచుతారో వారందరికీ దేవుని పిల్లలయ్యే అధికారం అనుగ్రహింపబడింది. అనగా దేవుని కుటుంబములో వారు చేర్చబడతారు కదా, సంఘములో చేర్చబడతారు. వారి యొక్క గుర్తింపు మారుతూ ఉంది. దేవుని కుటుంబముగా దేవుని పిల్లలుగా ఉండుట ఎంత ధన్యత కదా. దేవుడు ఆ దేవుణ్ణి తండ్రి అని పిలిచే భాగ్యము ఎంత గొప్పదో కదా. ప్రియమైన వాళ్ళారా గమనించండి, యేసుక్రీస్తునందు విశ్వాసముంచుటకు ఇప్పుడు అనుకూలమైన సమయము కదా. రేపు నీది కాదు, రేపు ఏమి సంభవించునో ఏమి జరుగునో నీకు తెలియదు. కానీ కాబట్టి ఆ సమయం ఉండగానే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, ఉంచినట్లయితే నీవు రక్షింపబడతావు. ఇక్కడ గమనించినట్లయితే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచాలి కదా. రక్షణ పొందుటకు నేను ఏమి చేయాలని అని ఫిలిప్పు చెరసాల నాయకుడిని అడిగిన ప్రశ్న మనం ఎంతగానో మనం చూస్తుంటున్నాం. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఒకటి, యేసు నందు విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు. రెండు, యేసు నందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆ దేవుని యొక్క తీర్పు నుండి తప్పించబడతారు. మూడవదిగా గమనిస్తే యేసునందు విశ్వాసముంచుట ద్వారా దేవుని పిల్లలయ్యే అధికారము లభిస్తుంది. ఆ ఆయన ఎవరు?
మధ్యవర్తి అయినటువంటి దేవుడు. ఆయన ఎవరు? నీతిమంతుడైనటువంటి దేవుడు. ఆయన ఎవరు? ఆ యథార్థవంతుడైనటువంటి దేవుడు. ఆయన ఎవరు? నీ కొరకు నా కొరకు ఆ ప్రాణము పెట్టినటువంటి దేవుడు. ఆయన ఆ కార్చిన రక్తములో ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేయటానికి, పవిత్రులుగా చేయటానికి, నీతిమంతులుగా చేయటానికి ఆ ఏం చేయాలంటే కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని ఆయనకు పేరు. బలవంతుడైన దేవుడు కదా. అట్టి బలవంతుడైన దేవుడు ఆ ఆ యొక్క ఉన్నతమైనటువంటి సింహాసనము నుండి దిగి వచ్చి పరలోకము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చి ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరములు ఈ లోకములో జీవించి కేవలము మూడున్నర సంవత్సర కాలంలో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేసినటువంటి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే నువ్వు రక్షింపబడతావు. అందుకే కదా ఆయన కాళ్ళు చేతుల్లో చీలకొట్టబడ్డాయి, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, తృణీకరించబడ్డాడు, వీపంత నాగడి చాలా వల్లే దున్నబడినట్లుగా కొట్టబడింది, తలపై ముళ్ళ కిరీటము కట్ట కొట్టబడింది. అంత మాత్రమే కాదు, కాళ్ళు చేతులు చీల కొట్టబడ్డాయి, నిలువెల్లా గాయాలు పొందాడు, రక్తసిక్తమైపోయాడు, ఆయన తృణీకరించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, పంపబడిన వాడు అప్పగించుకున్నాడు, మరణమునకు అప్పగించుకున్నాడు. ప్రేమైన వారలారా, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన మరలా మూడవ దినమున మృత్యుంజయుడు లేచి తన కుడి పార్శ్వంలో కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానై ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ జామున వస్తాడో తెలియదు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా నీకు రక్షణ, విడుదల, విమోచన. కాబట్టి అట్టి దేవుణ్ణి నీ హృదయంలో విశ్వసించినట్లయితే నీవు రక్షింపబడతావు. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు తండ్రి. నీ యందు విశ్వాసముంచుట ద్వారా నీతిమంతులుగా చేస్తారు. నీ యందు విశ్వాసముంచుట ద్వారా తీర్పు నుంచి తప్పించబడతారు. నేను నిన్ను విశ్వాసముంచుట ద్వారా రక్షించి ఒక సంఘమనే సహవాసములో, కుటుంబంలో చేర్చబడటానికి తండ్రి మీరు నైనా పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడు అని విని తండ్రి ప్రభువా హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని ఆయన ముచ్చట ద్వారా బాప్తీసము తీసుకొని సంఘ సహవాసంలో చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని మీ మేము ప్రార్థన చేస్తూ ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లించుకుంటూ ఆ రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.